చూడండి మా, ఆవు పాలు పృథివీపై ఉండు అమృతము. ఈ భూమి మీద ఒక అమృతం ఏమిటంటే ఆవు పాలు. చూడండి, ఆవు పాలు పృథివీపై ఉండు సర్వోత్తమమైనటువంటి ఆహారము. దానిని మృత్యులోక అమృతమని అందురు. మనుష్యుని శక్తి బలమును వృద్ధి చేయు ఆవు పాల వంటి శ్రేష్ఠ పదార్థము వేరొకటి ఈ ముల్లోకములలో లేదు. పంచామృతములలో ఇది ఉపయోగించబడును. ఆవు పాలు పచ్చగా ఉండును, స్వర్ణము వంటి గుణము కలిగి ఉండును. ఆవు పాల యందు మాత్రమే విటమిన్ ఏ ఉండును, ఇతర జంతువుల పాల యందు ఉండదు. మీరందరూ కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆవు పాలల్లో ఉన్నటువంటి పరమాత్ముడు ప్రసాదించిన లక్షణాలు చూడండి, ఇవన్నీ ఎన్ని లాభాలు ఉన్నాయో. ఆవు పాలలో విటమిన్ ఏ ఉంది. మిగతా మీరు ఏ పా ఏ జంతువుల పాలు తీసుకున్నా అటువంటిది లేదు. ఈ ముల్లోకములలోనే లేదంట ఆవు పాలంతటువంటి శ్రేష్టమైనటువంటి ఆహారం. ఆవు పాలు జీర్ణము జ్వరములకును, మానసిక రోగములకు, మూర్ఛలకు, భ్రమలకు, సంగ్రహణికి, పాండు రోగమునకు, దాహమునకు, తృష్ణకు, హృదయ రోగములకు, శూలకు, గుల్మము, రక్త పైత్య యోని రోగములకు శ్రేష్టము. ఇన్ని రోగాలు ఆవు పాలు తాగడం వల్ల దూరం అవుతాయంట చూడండి. హృదయ రోగాలు కూడా రావంట ఆవు పాలు తాగితే. అలాగే ప్రతిరోజు ఆవు పాలు త్రాగుట వలన సర్వ విధములైన రోగములను, వృద్ధాప్యమును నశించును. రోజు మీరు ఆవు పాలు తీసుకుంటే ఏ రోగం మీకు రావు. అలాగే వృద్ధాప్యం, ముసలితనం కూడా దూరమవుతుంది. దాని వలన శరీరమునందు తక్షణమే వీర్యము ఉత్పన్నమగును. శరీరములో బలమైన పదార్థం వీర్యం ఆవు పాల వల్ల తక్షణమే ఉత్పన్నమవుతుంది. ఆ వీర్యం ఉన్నటువంటి వ్యక్తి ఏ పనైనా చేయగలుగుతాడు. అతన్ని ఈ ప్రపంచములో ఏ దుష్టశక్తి అడ్డగించలేదు. శరీరములో వీర్యము బాగా రక్షించుకున్నటువంటి వ్యక్తికి. వీర్యము లేనివాడు శరీరములో నపుంసకుడు, వాడు ఏ కార్యము చేయలేడు, వాడు క్రుద్ధుడైతాడు. అంటే అన్ని కులక్షణాలు అంటుకుంటాయి వీర్యము లేని వానికి శరీరంలో. అందుకే మనము వీర్యం వచ్చేటటువంటి పదార్థాలను భోంచేయాలి, శరీరంలో అది రక్షించుకోవాలి.
ఆవు పాల వల్ల తక్షణమే వీర్యం ఉత్పన్నమగును. అలోపతి మందులు, రసాయనిక ఎరువులు, వాతావరణ కాలుష్యము మున్నగు వానిచే గాలి, నీరు, ఆహారము ద్వారా శరీరమునందు కూడుకొను విషమును కూడా నశింపజేయు శక్తి ఆవు పాల యందు కలదు. చూడండి, మన శరీరములో విష పదార్థాలు ఏవైనా ఉంటే మనకు తెలియకుండా తినే ఆహారం వల్ల, వేసుకునే మందుల వల్ల ఏదైనా విష పదార్థాలు ఉన్నప్పటికీ ఆ విష పదార్థాలను హరించేటటువంటి శక్తి ఆవు పాలకున్నది. ఆవు పాలతో తయారయ్యేటటువంటి మిఠాయిల కంటే అన్య జంతువుల పాలతో తయారగు మిఠాయిలు త్వరితముగా పాడైపోవును. మనము జంతు వేరే జంతువుల నెయ్యితో తీసుకొని, ఉదాహరణకు బర్రె నెయ్యితో తీసుకుంటే ఆ మిఠాయిలు తొందరగా చెడిపోతాయంట. ఆవు పాలతో చేసినటువంటి మిఠాయిలు ఏవైనా చాలా కాలం బాగుంటాయి. అలాగే పిల్లి పీచర తినిపించిన ఆవు పాలను రోగికి ఇచ్చుట వలన క్షయరోగము నశించును. అంటే చూడండి, ఆవుకు మనము తినిపించేటటువంటి ఆహారంలో కూడా ఈ విధంగా పిల్లి పీచర అనేటటువంటిది తినిపిస్తే ఆ అప్పుడు దాని పాలుగిన తీసుకుంటే క్షయరోగం కూడా నశిస్తుంది. ఎంత శక్తి ఉంది ఆవు పాలల్లో చూడండి. ఆవు పాలలో దైవీ తత్వములు ఉండును. ఆవు పాలలో అత్యధికముగా తేజోతత్వమును, అత్యల్పముగా పృథివీతత్వమును ఉండుట వలన వ్యక్తి ప్రతిభా సంపన్నుడగును. మంచి ప్రతిభ కనబరుస్తాడు. అంటే మంచి టాలెంట్ అనేది వస్తుందంట. ఆవు పాలు తీసుకోవడం వలన అతనిలో ఒక టాలెంట్, ఒక అద్భుతమైనటువంటి నైపుణ్యం, స్కిల్ డెవలప్ అవుతుంది. అతను ఏదైనా ఒక ఒక కనిపెట్టడానికి కూడా ఆస్కారం ఉంటుంది ప్రతిభ వలన. ఎందుకు? ఆవు పాలల్లో తేజస్సు ఉందంట, ప్రకాశితమైనటువంటి గుణం ఉంది దాంట్లో. పృథివీతత్వం తక్కువ ఉన్నది ఆవు పాలలో, అంటే ఈ భూమికి సంబంధించి తక్కువ ఉంది, తేజస్సు ఎక్కువ ఉందంట దాంట్లో. ఎంతంత సైన్స్ అన్నమాట, అందరూ బాగా వినాలి. అలాగే అతని గ్ర గ్రహణ శక్తి వికసించును. ఆవు పాలు తీసుకున్నటువంటి వాడు ఏదైనా విన్నాడంటే అతను గ్రాహ్యం వెంటనే పట్టుకుంటాడు, వికసిస్తుంది గ్రహణ శక్తి. అంటే మంచి గ్రాహ్యం ఉంటుంది, వెంటనే అతను ఏదైనా చెప్పినా వెంటనే గ్రహించగలుగుతాడు. ఓజము తేజము వృద్ధి అగును. ఓజస్సు తేజస్సు వృద్ధి అవుతాయి ఆవు పాలు తీసుకున్నటువంటి వారిలో. అలాగే ఈ పాలలో ఉన్నటువంటి సెరిబ్రోసార్స్ తత్వము మస్తిష్క వికాసమునకు తోడ్పడును. చూడండి, దీంట్లో ఉన్నటువంటి సెరిబ్రోసార్స్ అనేటటువంటి ఒక తత్వం అనేది దాంట్లో ఆవు పాలలో ఉండడం వల్ల మన మస్తిష్కము, మన బ్రెయిన్ డెవలప్ అవుతుంది, వికాసం అవుతుంది.
అలాగే గోవు పాలయందు మాత్రమే స్టో స్ట్రాంటేయన్ తత్వము ఉన్నది. అది అణువికరణమునకు ప్రతిరోధకము. రష్యన్ శాస్త్రజ్ఞులు ఆవు నెయ్యిని, పాలను అణుబాంబు యొక్క అణుకణముల విషమును ఉపశమింపచేయునదిగా భావింతురు. మరియు అందు రసాయనిక తత్వములు లేని దానితో సమానముగా ఉండుట వలన దానిని అధిక ప్రమాణములో త్రాగుట వలనను ఎట్టి సైడ్ ఎఫెక్టు లేదు అని నిర్ధారణ చేశారు. అంటే మనం కొంచెం ఎక్కువ తీసుకున్నా కానీ ఆవు పాలలో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి లేవు. కొంతమంది ఏదైనా ఎక్కువ తీసుకుంటే ఏమైనా ప్రమాదకరమేమో అని భావిస్తుంటారు. చాలామంది తెలియక అజ్ఞానం చేత ఆవు పాలు వేడని పిల్లలకు తాపకుండా ఉంటారు. ఇది మూర్ఖులండి, అజ్ఞానులో చేసే పని. చూడండి ఎన్ని లాభాలు ఉన్నాయి. సైంటిస్టులు ఇవన్నీ వేదాల్లో చెప్పబడిన విషయాలను కూడా సైంటిస్టులు పరిశోధనలు చేసి చెప్తున్నారు. కాబట్టి మీరు తల్లులారా, మీరు అందరూ కూడా ఆవు పాలను పిల్లలకు తాపించండి, ప్రతిరోజు తాపించండి, మీరు తాగండి. ఆవు పాలంటే జెర్సీ ఆవు పాలు కాదు, నాటు మన దేశవాళీ నాటు ఆవు పాల వల్లనే ఇవన్నీ లాభాలు ఉండేది. మరి అవి ఎక్కడి నుంచి వస్తాయి? రోడ్ల మీద ఉన్నాయి. రోడ్ల మీద ఉండే దానితో మీరు పిండుకోగలుగుతారా? పిండలేరు. మరి ఏం చేయాలి? రెండు ఆవులు సాక్కోవాలి. ఉత్తరప్రదేశ్లో లాగా ప్రతి ఇంట్లో ఒక రెండు ఆవులు పెట్టుకోవాలి. అప్పుడు మీరు ఒకరి దగ్గరికి పోవాల్సిన అవసరం ఉండదు. మీకు అంత ఓపిక ఆడంది? ఆవులు సాకే ఓపిక ఉందా? ఓపికనే లేదు. అందుకే అందరికీ ఆవు పాలు లేకపోవడం వల్ల ఎవరి బ్రెయిన్ పనిచేయడం లే, అందరికీ రోగాలు అంటుకున్నాయి. ఇక కారణేత్ విశ్వవిద్యాలయ పశుశాస్త్ర ప్రవీణులు ఫ్రాన్స్ రొనాల్డ్ గొరాయతే ఇట్లు పలికిరి: ఆవు పాలలో లభించు ఎండిజిఐ ప్రోటీన్ల వలన శరీరములోని కోశికలు క్యాన్సరు గూడి ఉండకుండా తప్పించుకొనును. అంటే దీనివల్ల ఆవు పాల వల్ల క్యాన్ క్యాన్సర్ అనేది కూడా రాదని చెప్పేసి సైంటిస్టులు చెప్తున్నారు. ఇక ఆవు పాలలో కొలెస్ట్రాల్ పెరుగక హృదయము మరియు రక్త ధమనుల యొక్క సంకోచమును నివారించును. ఆవు పాలలో కొలెస్ట్రాల్ ఉండదు, తక్కువ ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది. అందుకే హృదయ రోగాలు రావు, రక్తం బాగా సరఫరా అవుతుంది గుండెకు. ఈ పాలలో పాల కంటే సగము నీరు కలిపి నీరు ఇంకు వరకును మరిగించి త్రాగుట వలన పచ్చి పాల కంటెను జీర్ణమగుట తేలికమగును.
అంటే కొంచెం నీళ్లు కలుపుకొని పాలు బాగా మరిగించుకొని తాగితే ఇంకా బాగా జీర్ణమవుతాయంట. ఆవు పాలలో ఆ ఆవు యొక్క నెయ్యినే కలిపి త్రాగుట వలనను ఆవు నెయ్యితో తయారైన హల్వాను ఓర్చుకొనగలిగేంత వేడి వేడి దాన్ని నాలుక మీద వేసుకున్నట్లయితే క్యాన్సర్ నయమగునట్లుగా తెలియచున్నది. వేడి వేడి ఆవు పాలతో తయారు చేసిన హల్వాను తీసుకొని నాలుక మీద పెట్టుకుంటే క్యాన్సర్ నయమవుతుందంట. చూడండి, ఆవు పాలలో ఉన్నటువంటి శక్తి చూడండి. క్యాన్సర్ క్యాన్సర్కు మందులే లేవు బయట అలోపతిలో. ఈ విధంగా ఆవు పాలు మిక్కిలి స్వాదిష్టములు, స్నిగ్ధములు, మృదువులు, మధురములు, శీతలములు, రుచికరములు, బుద్ధివర్ధకములు, బలవర్ధకములు, స్మృతివర్ధకములు, జీవనదాయకములు, రక్తవర్ధకములు, వాజీకారకములు, ఆయుష్కారకములు, సర్వరోగ నివారకములు. ఇన్ని లాభాలు ఉన్నాయండి ఆవు పాల వలన. మీరు ఈ రోజు నుంచే ఆవు పాలు ఎక్కడున్నాయో వెతుకులాడుకొని రోజు ఒక చిన్న గ్లాస్ అన్న తాగండి. మనకు ఒక చిన్న సామెత కూడా ఉంది, కడవెనైననేమి కరము పాలు, చిటికెనైననేమి గంగ గోవు పాలు అని ఒక సామెత ఉంది. అంటే అర్థం ఏంటి? గాడిద పాలు ఒక బాణ నిండా ఉండే చిన్న గలాసు నిండా చిటికెడు పాలు ఆవు పాలైనా సమానము అని మన కవులు చెప్పారు. కాబట్టి అందరూ కూడా ఆవు పాలను తాగండి, ఇన్ని లాభాలను మీరు పొందండి. ఆ తాగాలనుకుంటే మీరు ఆవులు మీరు సాకాల, ఎవరో ఎక్కడో సాకుతూ, ఒకవేళ మీరు సాకలేకపోయారు, ఎవరైనా ఆవు గోశాలలు పెట్టి ఉంటే అక్కడ మీరు దానం చేయండి ఆ ఆవులకు. దానా, దానికి ఆహారము, దాని వసతి కోసం కొంత డబ్బులు ఇవ్వండి. ఇస్తే అప్పుడు మనకు పాలు దొరుకుతాయి. మనం ఏం చేయకోకుండానే ఆవు పాలు రావాలంటే రావు. అర్థమవుతుంది అందరికీ? సరే, ఓం.